శారద ఇంటికి పెద్ద కోడలుగా వచ్చిన అనామిక ఎంతో ఓర్పుతో నేర్పుతో అన్ని పనులు చేసుకుంటూ ఇంటిని చక్కదిద్దుతూ ఉంటుంది. ఇక చిన్న కోడలుగా వచ్చిన అలివేని ఒక కంపెనీ పెట్టి పది మందికి జీతాలిస్తున్నాననే పొగరుతో ఇంట్లో ఏ పనీ చేయకుండా టైంకి టిఫిన్ తినేసి వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం లంచ్ పంపమని ఫోన్ చేస్తుంది. సాయంత్రం స్నాక్స్ కావాలని ఆర్డర్ వేస్తుంది. రాత్రికి నచ్చిన డిన్నర్ చేయమని డిమాండ్ చేస్తుంది. అయినా అనామిక ఏమాత్రం ఇబ్బంది పడకుండా తన చెల్లికే చేస్తున్నాను కదా అని అన్నీ టైం ప్రకారంగా రెడీ చేసి పంపిస్తూ ఉంటుంది. శారదకి అయినా సరే అనామిక నచ్చదు, అలివేని మాత్రమే నచ్చుతుంది. ఇంట్లో శారద ఒంటరిగా ఉన్న సమయంలో, శారద, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను.
పెద్ద కోళ్ళ తరపున మాట్లాడడానికైతే ఏమీ లేదండి. నాకైతే ఆ అనామిక నచ్చదు. చిన్న కోడలు అలివేని నాకు బాగా నచ్చుద్ది.
ఎందుకో తెలుసుకోవచ్చా శారదా?
ఎందుకా? పెద్ద కోళ్ళ పేద కోళ్ళు ఏమీ లేదు దాని దగ్గర. చిల్లర డబ్బులు తప్ప నోట్ల కట్టలే ఉండవు. అదే నా చిన్న కోడల దగ్గర నోట్ల కట్టలే కట్టలు, అసలు చిల్లర డబ్బులే ఉండవు.
శారద, పెద్ద కోడలు పేద కోడలైనా మన మీద ఎంతో ప్రేమ ఉన్న కోడలు. చిన్న కోడల దగ్గర డబ్బుంది, కానీ ప్రేమ లేదు శారదా.
మీకొక విషయం అర్థం కావడం లేదండి. డబ్బులుంటే అన్ని ప్రేమలు మన దగ్గరే ఉంటాయి. అన్ని ప్రేమలు మన దగ్గరికే వస్తాయి. మనం ఏది చెప్తే అది చేస్తాయి.
నేను చెప్పేది విను శారదా. చిన్న కోడలు బెల్లం కాదు, పెద్ద కోడలు అల్లం కాదు. ఇద్దరూ మన ఇంటికొచ్చిన కోడళ్ళే. ఇద్దరూ మనకు సమానమే. ఇద్దరికీ ప్రేమను పంచాలి, కోపాన్ని చూపించాలి.
మీరెన్ని చెప్పినా నేను పెద్ద కోడల మీద ప్రేమనైతే చూపించలేను. నాకది నచ్చదు. మమతని పంచలేను. నా ప్రేమ, మమత, ఇష్టం అన్నీ కూడా మన చిన్న కోడలు అలివేనికే చెందుతాయి. రేపు నాకెదైనా జబ్బు వస్తే డబ్బు కావాలి. ఆ డబ్బు ఏమైనా అనామిక దగ్గరుందా? లేదు కదా. అప్పుడు అదేం చేసుద్ది? ఆ డబ్బు ఇప్పుడు అలివేని దగ్గరుంది.
డబ్బుంటే సరిపోదు శారదా, జాగ్రత్తగా చూసుకునే మనిషి కూడా మన దగ్గరుండాలి. డబ్బు చిన్న కోడల దగ్గరుంటే జాగ్రత్తగా చూసుకునే మనస్తత్వం మన పెద్ద కోడల దగ్గరుంది. ఆ విషయం నీకు తెలుసు. కానీ అత్తనని అహంకారం ఆ విషయాన్ని ఒప్పుకొని ఇవ్వటం లేదు శారదా.
నాతో వాదనట్టాగే చేస్తారా? నన్ను వదిలిపెట్టి కాస్త పుణ్యం ఎనగట్టుకుంటారా?
ఈ క్షణం వదిలి పుణ్యం కట్టుకోమంటున్నావా శారదా? లేదంటే మొత్తానికి వదిలిపెట్టి పుణ్యం కట్టుకోమని చెప్తున్నావా? ఏదోటి చెప్పు
మొత్తానికి కాదండి, ఈ క్షణం వరకు వదిలిపెట్టి కాస్త పుణ్యం కట్టుకోండి చాలు.
అని శారద చిరాగ్గా అనటంతో ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఎప్పుడు చూడు సంపాదిస్తున్న చిన్న కోడల్ని చిన్న చూపు చూస్తాడు. ఇంటి పని మనిషిగా బతుకుతున్న పెద్ద కోడల్ని నెత్తిని పెట్టుకుంటాడు ఈయన. ఈయనకి మా చిన్న కోడల అలివేని విలువ ఎప్పుడు తెలుస్తుందో ఏమో.
అని అనుకుంటూ ఉండగా అనామిక కూరగాయలు తీసుకుని వచ్చింది. అప్పుడు శారద గోడకున్న వాచ్ను చూసింది. సమయం పన్నెండయింది.
తెలిసిన రోజు నా దగ్గరికి వచ్చి, నువ్వు చేస్తున్న పని నిజమేనే శారదా, నువ్వు పెంచుకున్న ఆ ఇష్టం, అభిమానం, ప్రేమ అలివేని మీద నిజమేనే శారదా, అప్పుడు నాకు అర్థం కాలేదని అంటాడు. యా అనామిక, ఇప్పుడు కూరగాయలు తీసుకొస్తే ఎప్పుడు వంట చేస్తావు, ఎప్పుడు చిన్న కోడళ్ళకి పంపిస్తావు? అయినా ఇంట్లో ఉండి నువ్వు అంతగా ఏం చేస్తున్నావేంటి, ఏం పనులు చేస్తున్నావు? పది గంటలకి మార్కెట్కెళ్ళి పదకొండు గంటల వరకు తాజా తాజా కూరగాయలు తీసుకొచ్చి కమ్మరి వంట వేడివేడిగా చేసి ఆఫీసులో పనిచేసి అలసిపోతున్నా అలివేనికి పంపించాలి. ఆ విషయం నీకు తెలీదా? రైస్ అయిపోయింది అత్తయ్య, పాలకూర చేసి పంపించమని చెప్పింది. అరగంటలో రెడీ చేసి క్యారేజ్ తీసుకెళ్ళి ఇస్తాను అత్తయ్య. నువ్వు వెళ్తే నిన్న సెక్యూరిటీ వాళ్ళు బయటికి నెట్టేస్తారులే. ఆ క్యారేజ్ రెడీ చేసి ఉంచు, నేను పట్టుకుపోతా. అత్తయ్య, వంట రెడీ అయ్యాక బాక్స్ కట్టిస్తాను, తీసుకెళ్ళండి
అని అనామిక కిచెన్లోకి వెళ్తుంది. శారద తనలో తాను అనామికాని తిట్టుకుంటూ ఉంటుంది. అరగంట గడిచింది. కిచెన్లో అనామిక పాలకూర చేసి లంచ్ బాక్స్ కట్టి శారదకిచ్చింది. శారద ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇక ప్రసాదు హాల్లోకొచ్చాడు. అమ్మా కోళ్ళా,
భోజనం పెట్టినా మావయ్య?
నాకిప్పుడే వద్దమ్మా, నువ్వెళ్ళి తిను. ఉదయం తినాల్సిన టిఫిను ఇప్పుడు మధ్యాహ్నమైనా నువ్వు తినలా. ఇక మధ్యాహ్నం తినాల్సిన భోజనం ఎప్పుడు తింటావు? వెళ్ళు కోళ్ళా, వెళ్ళి తిను.
తింటానులే మావయ్య, పాడైన పాలకూరతో కిచెన్ మొత్తం చెత్తగా ఉంది, అది క్లీన్ చేసిన తర్వాత తింటాను.
తిన్న తర్వాత క్లీన్ చేయొచ్చులే తల్లి, పద ముందుగా తిందువుగాని.
మళ్ళీ అత్తయ్య వస్తే తిడుతుంది కదా మావయ్య.
మీ అత్తయ్యకి నేను చెప్తానులే కోళ్ళా, పద ముందుగా తిను అని కూతుర్లా చూసుకునే కోడలి చేతిని పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు. అనామిక కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. ఏమైంది తల్లి?
చనిపోయిన నాన్న గుర్తొచ్చాడు మావయ్య.
మీ నాన్నేమీ చనిపోలేదమ్మా, నా రూపంలో బతికే ఉన్నాడు. నేను మీ నాన్ననే అనుకో తల్లి, నీకు కొంచెం బాధ కలిగినా నాకు చెప్పు
అలాగే మావయ్య.
అని తండ్రి కూతులలా ప్రసాదు అనామిక మాట్లాడుకుంటూ టిఫిన్ తింటారు. శారద లంచ్ బ్యాగ్ పట్టుకొని అలివేని ఆఫీస్కొచ్చింది. అలివేని టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. శారద అది పట్టించుకోకుండా
చిన్న కోళ్ళ, నీకోసం నేనే స్వయంగా వంట చేసి తీసుకొచ్చా, తిని వర్క్ చేసుకో. అత్తయ్య, అక్కడ పెట్టి ఇంటికి వెళ్ళండి, నేను తర్వాత తింటాను. అది కోళ్ళ, నువ్వు పనిలో పడితే అన్నం తింటాం మర్చిపోతావమ్మా. దా కోళ్ళ తింది గాని.
అని శారద విసిగిస్తూ ఉంటుంది. అలివేనికి కోపమొచ్చింది. కోపంగా
ఏయ్ ముసల్దానా, ఒకసారి చెప్తే అర్థం కదా, వెళ్ళెక్కడి నుంచి. ఓ నసుగుదా ఉంటావేంటి?
అని అలివేని అనగానే శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది.
డబ్బుల కోసమే కదా ఇంత ప్రేమ నా మీద చూపిస్తున్నావు. ఇప్పుడు నా దగ్గర డబ్బులు, నేను నమ్మి పెట్టుకున్న నా స్నేహితురాలు మానస నన్ను మోసం చేసింది. ఇప్పుడు ఆఫీస్ తందైపోయింది, వెళ్ళండి ఇక్కడి నుంచి.
అని శారదని తన రూమ్ నుంచి బయటకు నెట్టేసింది. శారద బాధగా కన్నీళ్లు పెట్టుకుని అలా రోడ్డు మీద నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ప్రసాదు లాన్లోని ఉయ్యాల బల్ల మీద కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా తన పక్కనే ఉన్న ఫోను రింగ్ అవుతుంది. చెప్పు గోవిందు. అవతల హాస్పిటల్ నుంచి డ్రైవర్ గోవింద్ మాట్లాడుతూ, సార్ అమ్మగారికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి తీసుకొచ్చాం అని హాస్పిటల్ పేరు చెప్తాడు. ప్రసాద్ కంగారు పడుతూ అనామికాని పిలిచి శారదకు జరిగిన యాక్సిడెంట్ గురించి చెప్తాడు.
అయ్యో మావయ్య, ఆయనకి మరిది గారికి అలాగే అలివేనికి ఫోన్ చేసి అత్తయ్యకి యాక్సిడెంట్ అయిన విషయం చెప్పండి.
అలాగే కొల్ల, వెళ్తూ వెళ్తూ దారిలో చెప్తాను గాని నువ్వు పద అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆతురతగా ఇంటి నుంచి బయలుదేరుతారు. పెద్ద కొడుకు రమేష్ ఆటోలో, చిన్న కొడుకు అజయ్ కారులో హాస్పిటల్కి బయలుదేరుతారు. అలివేని మాత్రం ఆఫీస్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ప్రసాదు, అనామిక, రమేషు, అజయ్ హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉన్న శారద దగ్గరికి వచ్చారు. శారదకి ఒక చెయ్యి, ఒక కాలు విరుగుతుంది. శారద నెమ్మదిగా కళ్ళు తెరిచి తన దగ్గరకొచ్చిన వాళ్ళందరినీ చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అందరూ ఉంటారు, కాని తను ఎంతో ప్రేమగా చూసుకున్న చిన్న కోడలు అలివేని మాత్రం అక్కడ తనకి కనిపించలేదు. ఆ బాధే శారదను మరింతగా బాధ పెడుతుంది.
అసలు ఇదంతా ఎలా జరిగింది అత్తయ్య
అని అనామిక అడగ్గానే శారద ఏమీ మాట్లాడకుండా ముఖం తిప్పుకుంటుంది. అది చూసి ప్రసాదు తనలో తాను, ఎంత జరిగినా శారదకి బుద్ధి రాలేదు, ఏకపై వచ్చుద్దన్న ఆశ లేదు అని అనుకుంటూ ఉండగా,
చిన్న కోళ్ళ అలివేని రాలేదా అండి?
వచ్చిందమ్మా, కింద బిల్లు కడుతుంది. తప్పు బాబు, అబద్ధం చెప్పకు. ఇప్పుడు గాకపోయినా రేపైనా నువ్వు నిజం చెప్పాలి. నాన్న, మనం ఇంటికెళ్ళాక మాట్లాడుకుందాం, ఇప్పుడు కాసేపు మౌనంగా ఉన్నాన్నా అని చెబుతూ ఉండగా డాక్టర్ వచ్చాడు. శారదను చెక్ చేసి, ఒక కాలు ఒక చెయ్యి విరిగింది. ఇంట్లో ఎవరు తనని చూసుకుంటారో వాళ్ళు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
డాక్టర్ గారు, తను మా అత్తయ్య, ఎలా చూసుకోవాలో నాకు చెప్పండి, నేను చూసుకుంటాను. వద్దు డాక్టర్ గారు, తనకి చెప్పొద్దు, నేను ఆ ఇంట్లో ఉండలేను. ఏదైనా పెయిడ్ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటే చెప్పండి డాక్టర్ గారు, నేను అక్కడే ఉంటాను.
శారదా, నువ్వు కాసేపు మాట్లాడకు, డాక్టర్ చెప్పేది వినాలిగా అని చెప్పగానే శారద ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. డాక్టర్ వివరంగా శారదని ఎలా చూసుకోవాలో, ఎలాంటి ఫుడ్ పెట్టాలో చెప్తాడు. అనామిక శ్రద్ధగా వింటుంది. ఒక గంట గడిచిన తర్వాత అందరూ శారదని తీసుకుని ఇంటికి వెళ్తారు. అనామిక అన్ని సపర్యలు చేస్తుంటే శారద మాత్రం చీదరించుకునేది. కోపంగా ప్రసాద్ ఒకరోజు, ఎందుకు శారద, పెద్ద కోడలు దగ్గరుండి అన్ని సపర్యలు చేస్తుంటే అట్టా చేదరించుకుంటున్నావు? ఇక నువ్వు అనామిక మనసుని ప్రేమని అర్థం చేసుకోవా?
పెద్ద కోడలను అర్థం చేసుకున్నాను కాబట్టి అనామిక చేత సేవ చేయించుకోవాలని అనుకోవడం లేదండి.
శారదా
అవునండి, అనామికని పెద్ద కోడలుగా చూడలేదు, ఒక పని మనిషిగానే చూశాను. ఇప్పుడు నాకు బాగోలేదని సేవలు చేస్తుందని ప్రేమగా కోడలా అని పిలవలేను కదండి. మా అత్తయ్య చాలా స్వార్థపరురాలని తిట్టుకుంటే.
అని శారద చెప్తుంటే అనామిక వచ్చి ఆ మాటలు విని,
నేనెందుకు అలా అనుకుంటాను అత్తయ్య? మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఈ ఇంటికి పెద్ద కోడల్ని, అందర్నీ ప్రేమగా చూసుకునే బాధ్యత నా మీదుంది.
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
నేను అలివేణిని కోడల్లా మహారాణిలా చూశా. కాని చిన్న కోడలు ఇంతవరకు నా దగ్గరకు వచ్చింది లేదు, నన్ను చూసింది లేదు, కనీసం ఎలా ఉందత్తయ్య అని కూడా పలకరించలేదు.
నీకు నిజం తెలియదు కదా, చిన్న కోడలు పెట్టిన కంపెనీని తన ఫ్రెండు మానసాని మోసం చేసి తన పేరు మీద రాయించుకొని అలివేణిని మోసం చేసింది.
అయ్యో నా కోడల, ఇప్పుడు మరేం చేస్తుంది?
నీకు ముఖం చూపించలేక తన రూంలో కూర్చుని ఏడుస్తుంది.
మంచి చెడు మన చేతిలో ఉండవని కోడల దగ్గరికెళ్ళి నా మాటకు చెప్పండి. బాధపడ్డం ఆపేయమనండి. చేసేదేమీ లేదు. ఇక ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచించడం తప్ప.
నేను చెప్పడం ఎందుకు శారదా, నువ్వే చెప్పు అని అంటూ ఉండగానే అలివేణి శారద దగ్గరికొచ్చింది. తనను మన్నించమని వేడుకుంది. ఇక అప్పటినుంచి శారద తన ఇద్దరి కోడలని సమానంగా ప్రేమగా చూసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పేరుకి పెద్ద పేరున్న దోశల హోటల్ అది. కానీ దోశలు తినేవాళ్ళు లేక కళదప్పింది. ఆ హోటల్ యజమాని సురేందర్ కౌంటర్ మీద కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అతని దగ్గర నమ్మకంగా పనిచేస్తున్న గోపయ్య ఒక పేపర్ తీసుకుని అతని దగ్గరికి వచ్చాడు. సురేందర్ కన్నీళ్లను చూసి చలించిపోయాడు. ఓదార్పుగా, ఏంటి బాబు ఇది, మన హోటల్లో తినేవాళ్ళు లేక కళ తప్పిందని కన్నీళ్లు పెట్టుకుంటే ఎట్టా చెప్పండి? ఎట్టా కళ తిరిగి తీసుకురావాలని ఆలోచన చెయ్యాలి గాని ఇట్టా కన్నీళ్లు పెట్టుకుంటే పోయిన కళ తిరిగి వస్తుందా బాబు? కళ రాకపోవచ్చు గోపయ్య, కానీ గుండెల్లో ఉన్న బాధ కొంచెమైనా తీరుతుంది కదా. చనిపోయిన నాన్నగారికి మాటిచ్చాను, మీరున్నప్పుడు ఈ హోటల్ ఎంత కళగా ఉందో నేనున్నంత వరకు అంతకు మించిన కళని శోభని తీసుకొస్తానని అన్నాను. అప్పుడు నాన్నగారు, ఇంతకు మించిన కళ తీసుకొస్తే గొప్పే బాబు, కానీ ఉన్న కళని మాత్రం పోగొట్టకని చెప్పారు. కానీ నేను అంటూ మళ్లీ బాధగా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయ్యా, ఓసారి పేపర్ చూడండి అని తను తీసుకొచ్చిన పేపర్నిచ్చాడు. సురేందర్ కన్నీళ్లు తుడుచుకొని ఆ పేపర్ని చూశాడు. ఆ పేపర్లో ఒక ప్రకటన ఉంది. అది చదువుతాడు. మా దోశల హోటల్లో పనిచేయడానికి స్పెషల్ దోశల వంట వాళ్ళు కావాలి. ఫ్యామిలీకి ఇల్లు, మంచి జీతం, ఆసక్తి ఉన్నవాళ్ళు ఈ అడ్రస్కి రండి అని చదివి అక్కడున్న అడ్రస్ చూసి కొంచెం షాకింగ్గా, ఇదేంటి గోపయ్య, మన హోటల్ అడ్రస్ ఇచ్చారు? మన్నించాలి బాబు, మీరు బాధపడ్డ నేను చూడలేకపోయాను. అందుకే నేను వెళ్ళి పేపర్లో ఈ ప్రకటన ఇచ్చాను. దోశలు చేయడంలో చేయి తిరిగిన వంటాలు ఎవరైనా ఉంటే మన దగ్గరకు వస్తారంట చేయించాను బాబు. మన దోశల హోటల్ తిరిగి పూర్వ వైభవం తీసుకురావాలంటే సరైన వంట వాళ్ళు కావాలి బాబు. అయితే ఈరోజు మన దోశల హోటల్కి వంట వాళ్ళు వస్తారన్నమాట.
వాళ్లను అన్ని వివరాలు అడిగి మనకు కావాల్సిన వంట వాళ్ళని తీసుకోవాలి. తిరిగి వాళ్లతో కొత్తగా మళ్ళీ మనం మన దోశల హోటల్ని ఓపెన్ చేయాలి. అంతేనా గోపయ్య? అవును బాబు, మనం ఏ ప్రయత్నం చేయకుండా ఉంటే, మౌనంగా ఉంటే ఎట్టా చెప్పండి. అందుకే నేనిట్ట ఆలోచించి మీకు చెప్పకుండా ఈ పని చేశానయ్యా. మంచి పనే చేసావులే గోపయ్య అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వచ్చే దోశల వంట వాళ్ళ కోసం చూస్తూ ఉంటారు. రమేష్ న్యూస్ పేపర్ పట్టుకుని మురిపెంగా ఇంటి దగ్గరికి వచ్చాడు. అరుగు మీద కూర్చుని మనవడు హరీషు, మనవరాలు భవ్యలతో నవ్వుతూ మాట్లాడుతున్న తన తండ్రి ప్రసాద్ కనిపించాడు. తన తండ్రి అలా నవ్వుతూ ఉండటం రమేష్కి చాలా బాగా నచ్చుతుంది. సంతోషపడుతూ, నాన్న నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి. నా మనవడు మనవరాలు నా దగ్గరే ఉన్నంత వరకు నేనెప్పుడు ఇలా నవ్వుతూనే ఉంటాను బాబు. వీళ్ళిద్దరూ నా కళ్ళు, ఇద్దరూ నా జీవితం, నా ప్రాణం. ఏ క్షణమైతే వీళ్ళు నాకు దూరం అవుతారో ఆ క్షణమే చచ్చిపోతాను బాబు. నాన్న ఇంకెప్పుడు చావు గురించి మాట్లాడుకు. అయినా మిమ్మల్ని వదిలి మేమెక్కడికి వెళ్తానన్నా? ఈ భూమి మీద ఉన్నంతకాలం కలిసే ఉంటాం, కన్నుల పండగగా ఉంటాం, కష్ట నష్టాల్ని కలిసే పంచుకుంటాం. బాబు, నేను కోరుకునేది ఇదే. మేం ప్రాణాలతో ఉన్నంత వరకు కలిసిమెలిసే ఉండాలి, ఉంటాం. చెప్పుడు మాటలు, చెడు ఆలోచనలు చెయ్యొద్దు. ఇంటిని రెండు ముక్కలు చెయ్యొద్దు. అప్పటి వరకు యముడొచ్చి నీకు టైం అయింది, నిన్ను తీసుకెళ్తానని చెప్పినా నేను రానని యుద్ధం చేస్తాను.
అబ్బా తాతయ్య, నాన్నతో నువ్వు తర్వాత మాట్లాడుకోవచ్చులే. ముందు మాకు కథ పూర్తిగా చెప్పు. తెనాలి రామకృష్ణ తెలివిగా అక్కడి నుంచి అసలు ఎలా తప్పించుకున్నాడు? అవును తాతయ్య. నాన్న నువ్విక్కడి నుండి వెళ్ళు నాన్న. మాకు తాతయ్య తెనాలి రామకృష్ణ తెలివి గురించి చెప్తున్నాడు. మధ్యలో నువ్వొచ్చి కథ చెప్పకుండా చేస్తున్నావు.
సరే సరే పిల్లలు. నాన్న, ఈ అత్త కోడలు ఎక్కడున్నారు? ఇంకెక్కడుంటారు బాబు, ఇంట్లోనే ఉన్నారు. ఒకరి మీద ఒకరు కోపంగా ఉన్నారు, ఆవేశంగా అరుచుకుంటున్నారు. నాతో పెట్టుకోకోవాలా అని మీ అమ్మ అంటంటే ఏమాత్రం తగ్గేదేలే అత్తయ్య అని అనామిక అంటుంది. వెళ్ళు, లోపలికెళ్ళు, నీకే తెలుసుద్ది. అయితే ప్రపంచం బద్దలయ్యేలా ఉందన్నమాట. బాబు రమేషు, చేతిలో ఆ పేపర్ ఏంటి? మన జీవితాల్ని మార్చే అవకాశం ఈ పేపర్లో ఉంది నాన్న. ఏంటా అవకాశం?
నానా, నువ్వు లోపలికి వెళ్ళు. తాతయ్య, నువ్వు కథ చెప్తావా? లేదంటే ఇక్కడి నుంచి మేం వెళ్ళిపోవాలా? చెప్పు తాతయ్య, కథ చెప్తావా? నాన్నతోనే మాట్లాడుతూ ఉంటావా?
వద్దుద్రా మనవడా, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, మీకు కథ చెప్తాను అని కథ చెప్పటం మొదలుపెట్టి రమేష్ ఇంట్లోకొచ్చాడు. అత్తాకోడళ్ళు శారదా అనామికలు కలిసి దోసల పిండి రుబ్బుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి రమేష్ కొంచెం షాక్ అవుతాడు. నాన్నేమో బయట అలా చెప్పాడు, ఈ అత్తాకోడళ్ళేమో లోపల ఇలా ఉన్నారు. ఏమోలే, మనం వచ్చిన విషయం చెప్దాం.
నచ్చితే ఆ హోటల్కి వెళ్తారు, లేదంటే లేదు అని వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ రమేష్ని చూసి కోపం నటించటం మొదలు పెడతారు. ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ ఉంటారు. అది చూసి, ఆ మీ అత్తాకోడలి యాక్టింగ్ ఆపితే బాగుంటుంది, మసాలా దోశల వ్యాపారం జోష్ఫుల్గా సాగుతుందని అత్తాకోడలు ఇద్దరు సంబరంగా ఉన్నట్టున్నారు.
అవును బాబు, మనం పెట్టిన అతి తక్కువ కాలంలోనే మసాలా దోశ వ్యాపారం మంచి పేరుతో పాటు డబ్బులు కూడా తీసుకొచ్చి పెట్టిందిరా. అట్టంటప్పుడు ఆనందం కాకపోతే బాధలు కలుగుతాయా చెప్పు. సర్లేండి అత్తయ్య, ఆ విషయం పక్కన పెట్టండి. ఇంతకీ మీరెందుకొచ్చినట్టో
అని అనామిక అడగటంతో రమేష్ ఏమీ మాట్లాడకుండా పేపర్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళు ఈ పేపర్ని చూడకుండా ముచ్చట్లు పెట్టుకుంటూ దోశల పిండి రుబ్బుతూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రోజులాగానే ఆ రోజు కూడా సాయంత్రం అత్తాకోడళ్ళు మసాలా దోశలు అమ్ముకుంటూ ఉంటారు
కోళ్ళ టైం గడుతున్న కొద్దీ మసాలా దోశలు తినడానికి వచ్చేవాళ్ల సంఖ్య పెరిగే అవకాశం లేకపోలేదు. మనం తీసుకొచ్చిన పిండి సరిపోద్దా లేదా? సరిపోతుందిలే అత్తయ్య, మీరేం కంగారు పడకండి. వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ సర్వీసులు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి, వెళ్ళండి
అని చెబుతూ ఉండగా నిరాశ ముఖంతో సురేందర్ గోపయ్యలు కలిసి అత్తాకోడళ్ల మసాలా దోశ తినడానికి వచ్చారు. శారద వాళ్ళకి మసాలా దోశ తీసుకొచ్చి ఇచ్చింది. ఇలా నోట్లో పెట్టుకుంటారో లేదో అలా చకచక ఆనందంతో తినేస్తారు. రెండు మూడు నాలుగు ఐదు దోశలు తినేస్తారు. అది చూసి అత్తాకోడలు సంతోషపడతారు. సురేందరు గోపయ్యలు అత్తాకోడళ్ళ దగ్గరికి వచ్చారు. ఇలా చూడండి తల్లులు, మీతో కొంచెం దోశల బిజినెస్ మాట్లాడేదుంది.
అయ్యో ఇప్పుడు కాదు, చూస్తున్నారు కదా దోశలు తినేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు కాదు, పదింటప్పుడు దోశల వ్యాపారం గురించి మనం మాట్లాడుకుందాం.
అప్పటి వరకు వెయిట్ చేస్తాం తల్లి, దోశలు తింటూ ఉంటాం అని చెప్పి అప్పుడప్పుడు దోశలు తింటూ ఉంటారు. అలా సమయం పది గంటల వరకు వచ్చింది. అత్తాకోడళ్లతో సురేందర్ తన హోటల్ గురించి చెప్పాడు.
తప్పుగా అనుకోబాకండి బాబుగారు, మేము మీ దగ్గర పనిచేయలేము.
అలా అనకండి తల్లి, ఆ హోటల్ అనేది మా నాన్న సెంటిమెంటు. అది నడుస్తూ ఉంటే మా నాన్న నాతో జీవించి ఉన్నట్టుగా ఉంటుంది. నాన్న ప్రేమని అర్థం చేసుకోండి. మీరిక్కడ కష్టపడితే వస్తున్న డబ్బుల కంటే కొంచెం ఎక్కువే ఇస్తాను, నన్ను నమ్మండి. అది హోటల్ కాదు తల్లి, మా నాన్న జ్ఞాపకం అని చెబుతుంటే అనామికకి నాన్న ఎమోషన్ నచ్చింది.
ఏమంటారత్తయ్య? నువ్వు చెప్పవే, ఏమంటావు? వారం రోజుల క్రితం మన ఇంట్లో ఆయన మావయ్య మాట్లాడుకుంటుంటే మనం విని కన్నీళ్లు కూడా పెట్టుకున్నాం కదా. ఎందుకు? నాన్న ప్రేమ గురించి వాళ్ళు మాట్లాడుకున్నారు కోళ్ళ. తన తండ్రి బతికినంతకాలం నవ్వుతూ బతకాలని కొడుకు రమేష్ కోరుకున్నాడు కదా, అందుకు మనం కన్నీళ్లు పెట్టుకున్నాము. ఇక్కడ సురేందర్ బాబు గారు కూడా అదే కోరుకుంటున్నారు. తన దోశల హోటల్ రూపంలో తన తండ్రిని బతికించుకోవాలనుకుంటున్నాడు. దోశలమ్మి హోటల్ బాగా నడుపుకుంటూ తన తండ్రిని బ్రతికించుకోవాలనుకుంటున్నాడు. ఇందులో తప్పేమీ లేదు కదా.
అయితే ఇప్పుడు మనం చేయాల్సిన సహాయం చేద్దామంటావా
అని శారద చెప్పగానే సురేందరు, గోపయ్య సంతోషపడతారు.
బాబూ? మేము రేపు నీ దోశల హోటల్ దగ్గరికి వస్తాం. కలిసి మంచిగానే నడిచేలా చేద్దాము. మీరు బాధపడబాకండి.
చాలా సంతోషం తల్లి, రేపు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అత్తాకోడలు శారద, అనామికలు మాట్లాడుకుంటూ ఇంటికి తిరిగొచ్చారు. ఏమైంది అనామిక, ఈరోజు ఎందుకింత ఆలస్యమైంది అని అడగ్గానే అనామిక వచ్చిన సురేందర్ గురించి వివరంగా చెప్తుంది. అయితే తప్పకుండా వెళ్ళి సహాయం చేయండి.
మేం కూడా అదే విషయాన్ని మాట్లాడుకుంటూ వచ్చామండి. రేపు వెళ్ళి కలుస్తాంలేనండి.
సరే, జాగ్రత్తగా వెళ్ళి కలవండి అని చెప్పగానే అత్తాకోడలు వెళ్ళి పడుకుంటారు. మరుసటి రోజున అత్తాకోడళ్ళు సురేందర్ హోటల్ దగ్గరికి వచ్చారు. సురేందర్ వాళ్ళని చూసి సంతోషపడ్డాడు. రెండు రోజుల్లో చేయాల్సిన చేంజ్ మొత్తం చేసేసి ఆ హోటల్ని ఒక సరికొత్త హోటల్గా మారుస్తారు. అదంతా చూసి సురేందర్ మురిసిపోతాడు. అత్తాకోడళ్ళ మసాలా దోశ అని బయట బోర్డు పెట్టిస్తారు. అంతే, సురేందర్ దోశల హోటల్ దోశలు తినేవాళ్లతో కళకళగా సందడిగా ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. సురేందర్ హోటల్ బాగా ఫేమస్ అవుతుంది. బాగా డబ్బులొస్తాయి. ఒక రోజున ఒక పెట్టె నిండా డబ్బులు పట్టుకుని అత్తాకోడల కోసం ఎదురు చూస్తూ ఉండగా శారదా అనామికలు అక్కడికి వచ్చారు. అనామిక.
చెప్పండి సార్.
సార్ అనొద్దని చెప్పాను కదా అనామిక, అన్నయ్య అని పిలవమని చెప్పానుగా.
సారీ అన్నయ్య.
అనామిక, ఈ డబ్బులు తీసుకోండి. మన దోశల హోటలు బాగా రన్ అవుతుంది, మంచి లాభాలొచ్చాయి. ఇదిగోండి, ఇది మీరు తీసుకోండి, సంతోషంగా ఉండండి అని చెప్పగానే అత్తాకోడళ్ళు ఆ డబ్బును తీసుకుంటారు. ఒక కొత్త ఇంటిని కట్టుకొని ఆనందంగా ఉంటూ సురేందర్ దోశల హోటల్లోనే పనిచేస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.